పరగడుపున బొప్పాయి తింటే ఏం జరుగుతుందో తెలుసా? పరగడుపున బొప్పాయి తింటే అందులో ఉండే పెపైన్ అనే ఎంజైమ్ మన జీర్ణక్రియను వేగవంతం చేస్తుంది. దీంతో అజీర్తి, మలబద్ధకం, గ్యాస్, కడుపుబ్బరం తగ్గుతాయి. పరగడుపున బొప్పాయి తింటే శరీరంలో రక్త సరఫరా మెరుగుపడుతుంది. దీంతో హై బీపీ తగ్గుతుంది. బొప్పాయిని ఖాళీ కడుపుతో తింటే శరీరం డిటాక్స్ అవుతుంది. బాడీలోని వ్యర్థాలు బయటకు పోతాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. బొప్పాయిని పరగడుపున తింటే హార్ట్ అటాక్ వచ్చే అవకాశం తగ్గుతుందని వైద్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పరగడుపున ఈ పండు తింటే రోగనిరోధక శక్తి పెరిగి వ్యాధుల నుండి రక్షణ ఇస్తుంది. Thank you.